చపాతీస్ ఇంత సాఫ్ట్గా వస్తే నాకు అసలు తెలియదు. ఎన్నిసార్లు చేశాను కానీ నాకు ఎప్పుడు ఈ టిప్ నేను చూడలేదనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు అసలు మెచ్చుకోకుండా ఉండరు. మా వారు ఇంట్లో లేరు ప్రజెంట్ అయితే, కానీ మేము తిన్నాము. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. చాలా సాఫ్ట్గా అంటే సాఫ్ట్గా ఉంది chapati. చిన్న ట్రిక్ తెలిసింది కదా, నెక్స్ట్ టైం అయితే ఇలానే చేస్తాను నేను. కొంచెం ప్రాసెస్ లేట్ అయినా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో ట్రై చేయండి ఖచ్చితంగా. అండ్ ఇంట్లో మాత్రం సుజీ రవ్వ ఉప్మా రవ్వ ఉంటే మాత్రం వన్ కప్ అయితే ఉప్మా రవ్వ తీసేసుకొని అండ్ హాఫ్ కప్ ఆఫ్ కొద్దిగా వేడి వాటర్ని వేసి మంచిగా కలపండి. అండ్ అందులోనే కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసి ఇలా మంచిగా కలిపేసి ఒక ట్వంటీ మినిట్స్ సైడ్కి పెట్టండి. తర్వాత ఏముంది, అందులో కొద్దిగా కారమైన వేసుకోవచ్చు, నేను చిల్లీ ఫ్లేక్స్ వేసాను. అండ్ కొద్దిగా ఉప్పు, కొత్తిమీర వేసేసి ఇలా మొత్తం మంచిగా కలిపేసేసుకోండి. ఆయిల్ వేసి బాగా కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఇలాగైతే chapati లాగా చేసేసుకోండి. అండ్ మధ్య మధ్యలో మనం ఇలా ఫోల్డింగ్ చేస్తూ గీ యాడ్ చేసామనుకోండి, ఫోల్డింగ్స్ మధ్యలో ఇంకా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ ఇంకేముంది, లాస్ట్కి అలాగా టూ సైడ్స్ కాల్ చేసుకో.